సార్, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మన ఎల్కతుర్తిలో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకుని 10 లక్షల మందిని వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఆ మీటింగ్ తోటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కాస్త జోష్ వచ్చిందా? తెలంగాణ రాష్ట్ర ప్రజలు మళ్ళీ తిరిగి KCR వైపు చూస్తున్నట్టు మీకు ఏమైనా అనిపిస్తూ ఉందా?
అంటే మీటింగ్ వల్ల, జన సమీకరణ వల్ల పెద్ద జోష్ వచ్చిందని అయితే నేను అనుకోను. ఆయన మొత్తంగా మాట్లాడిన 40-45 నిమిషాల్లో ఆ 2-3 నిమిషాలు మాట్లాడినటువంటిది ఏదైతే ఆ కగారు కావచ్చు, లేకపోతే కర్రగుట్టల గురించి కావచ్చు, లేకపోతే కాల్పుల విరమణ కావచ్చు, లేకపోతే చర్చలు కావచ్చు, మాట్లాడిండు కదా. ఆయన సహజమైన ధోరణిలో మాట్లాడిండు కదా. నరకుడేంది, పీకుడేంది, అదేంది, ఇదేంది అని అట్లా తెలంగాణ ప్రజలకే నచ్చే భాష ఏదో ఉంటుంది కదా, అది బాగా ప్రజలకు పోయింది. ఇప్పుడు చూడండి, మొత్తం మా ఉపన్యాసంలో ఈ ఒక్క అంశం మాట్లాడినప్పుడు తప్ప ఎప్పుడైనా క్లాప్స్ కొట్టిందా, ఈలలేసిందా, కేరింతలు పెట్టిందా, ఏం దాన్ని జరిగిందా చూసిందా?
లేదు.
కాబట్టి అది ముఖ్యంగా నార్త్ తెలంగాణ జిల్లాలైనటువంటి ఖమ్మం, వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఈ ప్రాంతాల్లో బాగా ఇప్పుడు మేము కూడా అక్కడక్కడ గ్రామాల నుంచి మేము ఇన్ఫర్మేషన్ తెప్పించుకుంటున్నాం, మాట్లాడుతున్నాం కదా. ప్రజలు ఊర్లల్లో బొడ్రాయిల కాడ, చావడి కాడ, లేకపోతే నాలుగు కూడళ్ళ కాడ, లేకపోతే కల్లంగడి కాడ, అక్కడిక్కడ మాట్లాడుకుంటా ఉన్నారట. అరే KCR కేంద్రాన్ని, బీజేపీని, మోడీ అమిత్ షాలని ఛాలెంజ్ చేసిండట, ఇట్లా అన్నాడట, అట్లా అన్నాడట. అంటే ప్రజలు ఏం కోరుకుంటారో అది ఆయన మాట్లాడి అక్కడ సక్సెస్ అయ్యాడు.
ఓకే.
అది రేపు రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో బాగా ఉపయోగపడుతుంది ఆయనకి.
ఓకే సార్, ఇంకో విషయం, ఈ కుటుంబంలో ఏమన్నా కల్వకుంట్ల కుటుంబంలో ఏమన్నా గొడవలు అలాంటివి ఏమన్నా అవుతా ఉన్నాయా? అంటే harish rao బయటికి, కవిత బయటికి, KCRతో గొడవ పెట్టుకుంటా ఉన్నారు. మొన్న జరిగిన మీటింగ్లో కూడా మీటింగ్ అయిపోకముందుకే కవిత బయటికి వెళ్ళిపోయిందన్న చర్చ జరుగుతూ ఉంది. అటువంటిది ఏమన్నా జరుగుతుందా సార్?
నాకు తెలిసినంత వరకు అయితే నేను ఆ కుటుంబాన్ని దగ్గరగా చూసిన మనిషిగా, వాళ్ళు కొంత అసంతృప్తులతో ఉన్నా వాళ్ళు ఖచ్చితంగా అది టీ కప్పుల తుఫాన్ అంటారు చూడు, గట్లే ఉంటుంది అది. అంతకు మినహాయించి వాళ్ళు బజార్ మీద పడడము, ఒకరినొకరు తిట్టుకోవడము, లేకపోతే చీలికలు పేలికలు అయిపోవడము, కుక్కలు చింపిన ఇస్తారు కావడము అనేది అయితే జరగదు. ఇప్పుడైతే జరగదు. KCR బతికున్నంత కాలం ఇదేవి జరగడానికి
ఇప్పుడు నిన్న కవిత మాట్లాడింది మేడే సందర్భంగా, మరి ఆమె చేసిన కామెంట్స్, రైతు బంధు ఒక ఎకరం ఉన్న వాళ్ళకు 10,000 రూపాయలు మనం ఇచ్చాము, 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా 1,00,000 రూపాయలు మనం ఇచ్చినాము, ఎవరికి మేలు జరిగింది? భౌగోళిక తెలంగాణ మాత్రమే మనం తెచ్చుకున్నాం, సామాజిక తెలంగాణ కోసం మనం కొట్లాడాలంటా ఉంది. అంటే 10 సంవత్సరాలు వాళ్ళ చేతిలో అధికారం ఉంది కాబట్టి వాళ్ళు చేయలేకపోయారు, మా నాన్న చేయలేకపోయాడు అన్న ఆ మాట పట్టుకొనే మాట్లాడుతుంది అనుకోవచ్చు.
అట్లా ఏం అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే వాళ్ళు రాజకీయ పక్షులు అంటారు చూడు, ఈ కప్పగంతులు వేసేటోళ్ళు, లేకపోతే రాజకీయాల కోసం రాజకీయాలు చేసేవాళ్ళు ఉంటారు కొంతమంది. వాళ్ళని కొంతమంది మెయింటైన్ చేస్తారు. ఆ ఉన్న 5-6 గుట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క విభాగాన్ని మెయింటైన్ చేస్తారు. ఇప్పుడు సమాజంలో మనకు తెలుసు, తెలంగాణలో సామాజిక తెలంగాణ అంటే భౌగోళిక తెలంగాణ వచ్చింది కానీ సామాజిక తెలంగాణ రాలేదు, లేకపోతే ఈ వివక్ష తగ్గలేదు, ఆధిపత్యం తగ్గలేదు, ఈ తెలంగాణలో ఉన్న సంపద తెలంగాణ ప్రజలకు దక్కలేదు, ఇట్లా అనేక విషయాల మీద చర్చ జరుగుతున్నది. అంటే ఈ ఆమె ఏదైతే నిన్న మాట్లాడిన అంశం ఉంది, ఇది చాలా రోజులుగా ఆదివాసీల్లో ఉంది, గిరిజనుల్లో ఉంది, దళితుల్లో ఉంది, బలహీన వర్గాల్లో ఉంది, పేద వర్గాల్లో అందరిలో ఈ చర్చ జరుగుతూ ఉన్నది. అదే తెలంగాణ తెలంగాణ వచ్చింది అని అన్నాం, తెచ్చుకున్నాం, ఏం ఒరగబెట్టింది మనకి, మనకి ఏం మేలు జరిగింది అనే అంశము దాదాపు చాలా రోజులుగా చర్చ జరుగుతున్నటువంటి అంశమే. ఆమె కొత్తగా ఏం మాట్లాడలే. అయితే దీనికి ఒక సెక్షన్ ఉంది తెలంగాణ సమాజంలో, దీనికి ఒక ప్రాధాన్యత ఉంది, దీనికి ఒక సెక్షన్ ప్రజలు ఉన్నారు, దీనికి బుద్ధిజీవులు ఉన్నారు, దీనికోసం ఉద్యమకారులు ఉన్నారు, దీనికోసం పనిచేసే ఎవరైతే తెలంగాణ అభిమానులు ఉన్నారనే విషయం అందరికీ తెలుసు. కాబట్టి ఈ సెక్షన్కి మనం అట్రాక్ట్ చేసుకోవాలి. ఈజీ కదా. ఈ ఒక భావజాలంతో ఆల్రెడీ చర్చ జరిగి జరిగి ఒక భావజాలంతో కొంతమంది ఉన్న వాళ్ళని ఆ వాళ్ళ మనసులో ఉన్న దాన్ని మాట్లాడితే ఆటోమేటిక్గా వీళ్ళంతా అరే కవితమ్మ మనం అనుకునేదే మాట్లాడింది, ఆమె దగ్గర డబ్బులు ఉన్నాయి, అన్ని రకాల వనరులు ఉన్నాయి, తర్వాత ఆమె ఈజీగా పోయి కలుస్తారు కదా. ఇప్పుడు ఆమె KCR ఎట్లనైతే చంద్రశేఖర్ రావుగా ఉన్నటువంటి ఆయన KCR గారు రూపాంతరం చెందడానికి ఏంటిది, తెలంగాణ కదా కారణం. తెలంగాణలో అప్పటికే 96, 97 నుంచి అన్ని రకాలుగా తెలంగాణ మీద చర్చ జరుగుతున్నప్పుడు, అన్ని సెక్షన్ల చర్చ జరుగుతున్న క్రమంలో ఇదేదో బాగుంటుంది, మంచిగా ఉంటుంది, దీనికి ప్రజల ఆమోదం ఉందనే కదా వచ్చింది. అంటే ప్రజల్లో ఆల్రెడీ ఉన్నటువంటి అంశం మీదనే వీళ్ళందరూ కూడా ముందుకు వస్తారు.
ఇప్పుడు ఏ కొత్త నినాదం అయితే కల్వకుంట్ల కవిత ఎత్తుకున్నదో 10 సంవత్సరాల కాలం పాటు ఆ కుటుంబం చేతిలో అధికారం ఉంది కదా సార్. ఇప్పుడు ఈ కవిత ఎత్తుకునే నినాదాన్ని పబ్లిక్ నమ్మే అవకాశం ఉంటుందా అంటున్నా?
నమ్ముతారు, ఎందుకు నమ్మరు? KCR నమ్మలేదా? KCR అంతకు 99 ముందు తెలంగాణ వ్యతిరేకంగా అసెంబ్లీలో మాట్లాడిండు, లేకపోతే టీడీపీలో ప్రధాన పాత్ర పోషించిండు. మామూలు వాళ్ళు నేను రాసిన దగాబడ్డ తెలంగాణ పుస్తకాలు అప్పుడున్నటువంటి సిఎల్పి లీడరు జనార్దన్ రెడ్డి గారు, కోదండ రెడ్డి గారు వాళ్ళు అసెంబ్లీలో చూపించుకుంటూ మాట్లాడితే ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు నోరు మూయించిండు. అవన్నీ అంటే ఆ రోజు అట్లా మాట్లాడిండు, మరి ఇప్పుడు ఇట్లా మాట్లాడుతుండని పట్టించుకోరు. ప్రజలకు కావాల్సింది ఏంటంటే ఈరోజు మా పక్షాన ఉన్నాడా లేడా. ఇప్పుడు సపోజ్ కాంగ్రెస్ ఛత్తీస్గఢ్లో క్యాంపులు పెట్టించుట్లో వాళ్ళు కూడా వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసారు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఆ రోజు క్యాంపులు నువ్వే పెట్టించినావు, గ్రీన్ అంటూ చేసినావు, లేకపోతే ఇంకోటి చేసినావు, నువ్వు ఇలా మాట్లాడడానికి వీల్లేదని ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజకీయాలు ఎప్పుడు అట్టు ఉండదు.
హ్మ్. అంటే ఇప్పుడు కవితను KCR మాట్లాడిస్తున్నా అనుకోవచ్చా? లేకపోతే ఈమె స్వతహాగా కొత్త నినాదం ఎత్తుకుంటే, సో ఏ ప్రజలైతే మా కుటుంబానికి దూరం అయ్యారో నేను కొత్త నినాదం ఎత్తుకుంటే నాకు కాస్త దగ్గర అయ్యే అవకాశం ఉందని చెప్పి ఈమె స్వతహాగానే మాట్లాడుతుందా, KCR మాట్లాడిస్తున్నా అనుకోవచ్చా?
అంటే మనం దీనికి ఏదో పెద్ద ప్రీ ప్లాన్ చేసుకొని దీనికి ఒక కుట్ర చేసి నువ్వు ఇట్లా చేయి నేను ఇట్లా చేస్తా అని మాట్లాడుకోవాల్సినంత అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెరిఫరల్గా మాట్లాడుకుంటారు.
హ్మ్.
దాని మీద ఏదైనా కూర్చొని పెన్ను పేపర్ పట్టుకొని రాసుకొని చేసి ఇవన్నీ ఉండవు.
హ్మ్. హ్మ్.
నేను ముహూర్తాలు పెట్టి చేద్దాం అన్నట్టు ఉండదు.
హ్మ్.
జనరల్ అవగాహన ఏంటిది సమాజంలో?
హ్మ్.
మామూలుగా మాట్లాడుకున్నప్పుడు ఇట్లా అనుకుంటాను, ఇట్లా అనుకుంటాను, ఇట్లా అనుకుంటాను, ఇట్లా అనుకుంటారు, మనం ఏం చేస్తే బాగుంటుంది అనేదే ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
కానీ ఇటు హరీష్ కూర్చోబెట్టి, లేకపోతే ktr కూర్చోబెట్టి, రాముని కూర్చోబెట్టి, ఇటు KCR కూర్చొని, కవితమ్మ కూర్చొని, సంతోష్ కూర్చొని, ఇంకెవరైనా కూర్చొని మాట్లాడుకొని చేసే అంటుండవు.
హ్మ్. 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 హ్మ్.
అంటే అందులో మరీ ముఖ్యంగా కవితమ్మ స్వభావం ప్రకారము ఆమె
హ్మ్.
చూస్తుంది, మూడు చూస్తుంది.
హ్మ్.
ఓ మా నాన్న ఇట్లా మాట్లాడిండు, ఈ విషయాలు మాట్లాడిండు అంటే దాని దగ్గరగా ఉండే చూసుకుంటుంది.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
ఇప్పుడు ఆమె బతుకమ్మది పెట్టింది, ఇంకేదో పెట్టింది, జాగృతి అని పెట్టింది, ఇంకేదో చేసి మొన్న మహిళా బిల్లు అని ఏదో పనిచేసింది, బీసీ రిజర్వేషన్ అని చేసింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆమె అసలు బీఆర్ఎస్ పార్టీలు ఉందా లేదా వాస్తవంగానైతే ఇలా పార్టీ తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీఆర్ఎస్లో ఉన్న ఏ ఎమ్మెల్యే అయినా, బీఆర్ఎస్లో ఉన్న ఏ ఎమ్మెల్సీ అయినా ఇట్లా చేస్తే KCR ఊకుంటాడా?
హ్మ్. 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 ఊకోడు కదా! హ్మ్.
ఊకుంటాడా?
హ్మ్.
పార్టీ నిర్ణయం లేకుండా, పార్టీ జెండా లేకుండా
హ్మ్. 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 ముఖ్యమంత్రి ఫోటో, మాజీ ముఖ్యమంత్రి ఫోటో లేకుండా పెట్టింది మీటింగ్ ఆమె. హ్మ్.
జరుగుతుంది అక్కడ?
ఉండదు.
ఎవరైనా నువ్వు ఏమైనా ఒక ఎమ్మెల్యేని పెట్టమని చూద్దాం.
హ్మ్.
ఇంత ఇంత మాట్లాడతాడు కదా జగదీశ్వర్ రెడ్డి, ఓ నేను KCR 24 గంటలు KCR దగ్గరనే ఉంటా, నేను పోసిందే తాగుతాడు, నేను చెప్పిందే వింటాడు, నేను ఏది చెప్తే అది నడుస్తుంది అంటారు కదా.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళనైనా కానీ చేయమని చూద్దాం,
హ్మ్. హ్మ్. ఓకే.
పలరాశ్వరుని చేయమని చూద్దాం.
హ్మ్.
ఇంత ఇప్పుడు శ్రవణు ఎప్పటికి మాట్లాడుతూ ఉంటాడు కదా ఎమ్మెల్సీగా, ఆయన చేయమని చూద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఆమె మొదటి నుంచి కూడా ఇప్పుడే కాదు, ఆమె స్వభావరీత్యా అనుకో, లేకపోతే ఆమె ప్రవర్తన రీత్యా అనుకో, లేకపోతే ఆమె చేసే కార్యక్రమాల రీత్యా అనుకో, ఆమె ఇట్లనే చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలంగాణ కోసం అందరు కొట్లాడుతూ ఉంటే ధూమ్ధాములని ఇతరత్ర చేస్తూ ఉంటే ఈమెం చేసింది?
హ్మ్. హ్మ్.
జాగృతి అని పెట్టుకొని ఇంకేదో ఇంకేదో చేసి బతుకమ్మని పెట్టుకొని తిరగలే.
అవు. బతుకమ్మ. అవును. హ్మ్.
అంటే ఇవాళ ఇది అంటే కవితమ్మ మాట్లాడిన ఇవాళ అంశాన్ని ఇదేదో కొత్తగా చూడొద్దు మనం, చరిత్ర మొత్తాన్ని చూడాలి మనం.
ఓకే.
2002లో ఆమె ఇక్కడికి వచ్చింది అమెరికా నుంచి. 2002లో వచ్చిన తర్వాత కొద్ది రోజులు అనారోగ్యంగా ఉండే, కాలుకు ఆపరేషన్ అయింది, ఆమె రెస్ట్లో ఉన్నది. 2003-04 నుంచి కూడా ఆమె తెలంగాణ అప్పుడు టీఆర్ఎస్ ఉండే కాబట్టి టీఆర్ఎస్లో ఎట్లా ఉన్నది, టీఆర్ఎస్ బయట ఏం చేసింది, ఒంటరిగా ఏం చేసుకుంటూ పోయింది,
ఓకే.
ఈ మొత్తాన్ని చూస్తే తప్ప మనకు అర్థం కాదు.
ఓకే.